బెట్టింగ్ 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 ఎవరు ఎలా పోతే మాకేంటి, మేము ఇన్ఫ్లుయెన్సర్స్, మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు లక్షల మంది ఉంటారు, మేము ఏం చెప్పినా చెల్లుద్ది, బెట్టింగ్ యాప్ ని మేము ప్రమోట్ చేస్తాం, లక్షలు సంపాదిస్తాం, లక్షలేంటి కోట్లలో కూడా సంపాదించుకుంటాం అనే ధీమా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ లో ఇంతకు ముందు వరకు కనిపించింది. మొత్తానికి ఐపీఎస్ సజ్జనార్ గారు చేసిన ఎక్స్ లో పోస్ట్ ఏదైతే ఉందో మొత్తం ఈ బెట్టింగ్ సామ్రాజ్యాన్ని గడగడలాడిస్తుంది అని చెప్పటంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఆంధ్ర తెలంగాణ పోలీసులు కూడా బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న ఎవరైనా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఇచ్చి పడేస్తున్నారు, కేసులు ఫైల్ చేస్తున్నారు. ఇప్పటికే పదకొండు మంది ఇన్ఫ్లుయెన్సర్స్ పై కేసులు ఫైల్ అవటం, వాళ్ళు విచారణకు హాజరు కాకుండా ఎలా ఎస్కేప్ అవటానికి ట్రై చేస్తున్నారో, కొంతమంది అయితే ముందే మేలుకున్నట్టు అంటే చేసిందంతా చేసేశారు, చాలా మందిని అప్పుల పాలు చేశారు, చాలా మంది చనిపోవటానికి కారణమయ్యారు. ఇప్పుడు ఏమీ తెలియలేనట్టు మమ్మల్ని క్షమించండి, మాకు తెలియక చేశాము, ఇకపై చెయ్యము అంటూ ఏవేవో తమ వాదనలు వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ జనాలు ఎవరు వినటానికి సిద్ధంగా లేరు కదా. ప్రతి ఒక్కరూ కడిగి పారేస్తున్నారు, కడిగి పాడేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు చేసింది ఎంత పెద్ద నేరం అంటే చాలా మంది చావులకు కారణమైన ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ని కఠినంగా శిక్షించాలనే డిమాండ్ పెద్ద ఎత్తున వినపడుతోంది. మనతో పాటు అడ్వకేట్ పలక శ్రీరామూర్తి పలక శ్రీరామూర్తి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సో మన వైజాగ్ నుంచి తీసుకుంటే ఓ ఇద్దరు ఉన్నారు, టోటల్ గా పదకొండు మంది పైన కేసులు కూడా నమోదయ్యాయి. ఏం చెప్తారు
పదకొండు మంది కాదండి, వందలాది మంది ఉన్నారు. ఏంటంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనం చూసుకుంటున్నారు. సమాజం ఏమైపోతుంది, రాష్ట్రం ఏమైపోతుంది, దేశం ఏమైపోతుంది అన్నది ఎవరు ఆలోచించలేదు. ఓన్లీ వాళ్ళ స్వార్థం, వాళ్ళు బాగుండే చాలు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇతరుల మీద దాడి చేస్తున్నారు, జులుము చేస్తున్నారు. ఏంటంటే అక్రమంగా సంపాదించడం, బ్లాక్ మనీ అనమాట. ఆ బ్లాక్ మనీని వైట్ మనీగా కన్వర్ట్ చేసుకుంటున్నారు. ఈజీ వే మనీ సంపాదించడం, ఇతరులను మోసం చేయడం, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ వాళ్ళ ప్రాణాలు కూడా తీయడానికి వీళ్ళు వెనకాడట్లేదు. అంటే వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఇంక చాలా మంది ఏం చేస్తారంటే ఇంక జీవితం లేదనుకోని వాళ్ళు చనిపోతున్నారు. ఆ విధంగా చాలా మంది చావులకి కారణం అవుతున్నారు ఈ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే చేస్తున్నారో, ప్రమోట్ చేస్తున్నారో. అందులోని సంబంధించి వ్యక్తులు ఎవరైతే వైజాగ్ నుంచి అయితే నాని, లోకల్ బాయ్ నాని కానీ, లే harsha sai కానీ, మెయిన్ harsha sai. harsha sai ఏం చేస్తున్నాడు, ఈజీగా డబ్బులు సంపాదించుకోవడం. ఏమన్నా ఇగో ఇలా బటన్ నొక్కమంటే అలా డబ్బులు వచ్చేస్తాయి. వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు అందరు. నేను ఇదే మంచి మార్గం అనుకొని అందరూ కూడా దాంట్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క డబ్బుని ఇన్వెస్ట్ చేసేస్తున్నారు. అక్కడ వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళ డబ్బు వాళ్ళు లాస్ అయిపోతున్నారు, వాళ్ళ జీవితం లాస్ అయిపోతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ లాస్ అయిపోతున్నారు అన్న సంగతి తెలియట్లేదు పబ్లిక్.
పలక గారు? ఇక్కడ harsha sai కోసం మాట్లాడుకోవాలంటే పేదవారికి సాయం చేస్తున్నాను అంటూ జనాలకి అప్రోచ్ అయినటువంటి ఆయన ఎన్నో కంటెంట్ చేసి ప్రతి ఒక్కరి విషయంలో ఆయన ఏంటంటే హెల్ప్ చేస్తున్నాడు. ఈ రోజుల్లో ఇంట్లో వాళ్ళు కూడా చేయరు కానీ అలాంటి సాయం చేస్తున్నాడు ఆయన, ఏమీ ఆశించకుండా అని ఒక దేవుడిలాగా ఆయన్ని ట్రీట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. రెండో కోణం ఏదైతే ఈ బెట్టింగ్ వ్యవహారం ఉందో ప్రతి ఒక్కరూ నువ్వు చేసిన మోసం ఇలా ఉంది అని చెప్పేసి ఇతన్ని కూడా అరెస్ట్ చేయాలి అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున డిమాండ్ వినపడుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ చేయాలండి. ఆయన ఏ సాయం చేశాడు చెప్పమానండి. ఫస్ట్ ఆయనకు ఒక చారిటబుల్ ట్రస్ట్ ఉందా? ఆ ట్రస్ట్కి ఆయనకి ఇన్కమ్ ఎలా వస్తుంది? సాయం చేస్తున్నాను, ఆయనకి ఇన్కమ్ ఎలాగ వస్తుంది? ఆయన ఏమో రాజకుటుంబీకుడా, లేకపోతే ఆయనకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా? మరి ఆస్తులు ఉన్నట్టయితే ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు కట్టట్లేదు, సేల్ ట్యాక్స్ ఎందుకు కట్టట్లేదు? ఇంకా వ్యాపారం చేసినట్టయితే ఏమీ లేకుండా ఆస్తులు కూడా లేవు, పూర్వీకులు ఇచ్చిన ఆస్తులు లేదు, ఎలాగ వస్తుంది డబ్బు? ఇతనికి సాయం చేస్తున్నానని చెప్తున్నాడు కదా, ఏ విధంగా వస్తుంది డబ్బు? అంటే ఒకరికి ఒక దగ్గర వెయ్యి రూపాయలు దోచి అందులోని తీసి ఒక వంద రూపాయలు సాయం చేస్తున్నాడు. ఆ వెయ్యి రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ వంద రూపాయలు ఎవరికైతే సాయం చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి వెయ్యి రూపాయలు కొట్టేస్తున్నాడు ఆయన. కొట్టేసి అక్రమం మార్గం ద్వారా దాన్ని లీగలైజ్ చేసుకుంటున్నాడు. అక్రమంగా సంపాదించి బ్లాక్ మనీ సంపాదించి దాన్ని రైట్ వేలో, లీగల్ వేలో వైట్ మనీ చేసుకుంటున్నాడు. అది ఆ విధంగా ఆయన పట్టుకొని ఇది బాగుంది, మార్గం బాగుంది అనుకుని మిగతా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారండి. ఇప్పుడు జనరల్గా నేనైనా కూడా ఏం చదువుకున్నా కానీ ఫస్ట్ ఒకడు ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాడు అంటే ఈ పని చేయకపోయినా వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాడు, నేను అదే మార్గంకి వెళ్తాను కదా. మ్యాక్సిమం ఆలోచించిన వాళ్ళు ఆలోచించిన వాళ్ళు కాకుండా ఆలోచించిన వాళ్ళు అందరూ కూడా అటువైపు వెళ్తారు. ఆ విధంగా ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ వాళ్ళ యొక్క జీవితాలతో ఆడుకుంటున్నాడు ఈ హర్ష అన్న.
రైతు బిడ్డ గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు చెప్పడానికి నేను రైతు బిడ్డను అంటున్నాడు, కానీ వెనక తీసేది గొయ్యి తీస్తున్నాడు.
పల్లవి
అని ఈ రై ఈయన రైతు బిడ్డ అని చెప్తున్నాడు, అందరూ కూడా రైతు బిడ్డే కదా, ఇంత వెలుగులోకి వచ్చాడు, నేను కూడా ముందుకు రావాలంటే ఎవరికైనా సరే మన కాన్స్టిట్యూషన్ ప్రకారం ఎవరికైనా ముందుకు వెళ్ళాలని ఉంటుందండి. ఎవరైనా డబ్బులు ఎలా సంపాది, డబ్బులు ఒకటే కాదు, ఏ మార్గం కూడా ఎవరు వెళ్ళినా కూడా ఆ మార్గంలో వెళ్ళి సక్సెస్ అవ్వడానికి చూస్తారు. ఆ విధంగా ఇది ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు ఈ హర్ష సాయి అన్న. అలాగే సినిమా యాక్టర్స్ సినిమా యాక్టర్స్ ఉన్నారు, ఎస్పెషల్లీ శ్యామల అన్న ఒక ఆవిడ ఉంది. ఆవిడ కూడా ఇలాగే బెట్టింగ్ యాప్స్ పెట్టడం, బెట్టింగ్ ద్వారా డబ్బులు సంపాదించడం, I influence చేయడం. రీతు చౌదరి అలాగే చేస్తుంది. అలా Imran అన్న ఆయన ఆయన చేస్తున్నాడు. తర్వాత మొన్న ఏదో బిగ్ బాస్ సీరియల్లో ఫస్ట్ వచ్చిన పల్లవి ప్రశాంత్ ఆయన, ఇలా చాలా మంది వీళ్ళే కాదు, వీళ్ళు వెలుగులోకి వచ్చారు, వీళ్ళు వెలుగులో రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ విధంగా భారత రాజ్యాంగాన్ని అపహాస్య పాలు చేస్తున్నారు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడుతున్నారు. ఆ విధంగా చేస్తూ ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ వాళ్ళని అప్పులు ఊబిలోకి దూస్తున్నారు, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. వీళ్ళు వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. పోలీసు ఆల్రెడీ దీనిపైన ఫోకస్ చేశారు. ఆ సజ్జనార్ గారు ఐపీఎస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన కరెక్ట్ స్టెప్ తీసుకున్నాడు. ఎక్కడెక్కడ ఎలాంటి జరుగుతుంది సమాజానికి ఎక్కడైతే
లోకల్ బాయ్ నాని అరెస్ట్ తో డొంకంతా
ఎంత మొత్తం అంతా కదిలింది. ఆయన దీనిపైన దృష్టి పెట్టారు. ఆయన ఏంటంటే కాన్స్టిట్యూషనల్ ప్రకారంగా వీళ్ళు ఆడుతున్నారా లేదా అని చూస్తున్నారు. ఎందుకంటే మన కాన్స్టిట్యూషనల్ ప్రకారంగా సెవెంత్ షెడ్యూల్లో ఉంది, గ్యాంబ్లింగ్ యాక్ట్ ఒకటి ఉంది, గేమింగ్ అండ్ గ్యాంబ్లింగ్ అని ఉంది. అదేది ఇప్పుడు కాదు, బ్రిటిషర్స్ దగ్గర నుంచి ఉంది. అది ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీ సెవెన్ నుంచి కూడా ఈ యాక్ట్ ఉంది. దాని ప్రకారం ఏంటంటే సెవ దాంట్లో థర్డ్ షెడ్యూల్ ఉంటుంది, సెవెంత్ షెడ్యూల్. సెవెంత్ షెడ్యూల్లోనే థర్టీ ఫోర్ యాక్ట్ ప్రకారంగా స్టేట్ కూడా ఒక యాక్ట్ షేరింగ్ ఉంటుంది. అంటే స్టేట్ గ్యాంబ్లింగ్ యాక్ట్ వేరు, సెంట్రల్ యాక్ట్ వేరు. స్టేట్కి ఏంటంటే ఏ స్టేట్ కావాల్సిన వాళ్ళ పరిధిలో వాళ్ళు చేసుకోవచ్చు. ఆ విధంగా ఎందుకు పెడతారంటే గవర్నమెంట్ ఉన్న ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసం సక్రమ మార్గంలో వెళ్ళి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. అలాగే వాళ్ళకి ప్రభుత్వానికి అమౌంట్ వచ్చే విధంగా ప్రభుత్వం కాన్స్టిట్యూషన్లో ఉంది, అది సెవెంత్ షెడ్యూల్లో. దీన్ని వాళ్ళు వ్యతిరేకించి అవన్నీ పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేసి ప్రభుత్వం చేస్తుంది కదా మేమెందుకు చేయకూడదని చెప్పేసి వీళ్ళు వీళ్ళు అక్రమార్జన కోసం వీళ్ళు ప్రజల యొక్క ప్రాణాలతో జీవితాలతో ఆడుకుంటున్నారు.
పలక గారు ఒక ఒక మాట చెప్పండి, సజ్జనార్ గారు ఎప్పుడైతే పోస్ట్ చేసి అటు ఏపీ డీజీపీ గారికి, వైజాగ్ సిపి గారికి ఆయన ట్యాగ్ చేసిన తర్వాత ఇమీడియట్ గా నాని ఒక వీడియో రివీల్ చేశాడు. అంటే నన్ను క్షమించండి, నేను చదువుకోలేదు, రెండో తరగతే చదివాను, నాకు తెలియక చేశాను అని. అయినా కూడా ఎక్కడా స్పేర్ చేయకుండా ఇమీడియట్ గా రిమాండ్ పంపారు. సో ఇప్పుడు వీళ్ళు కూడా ఒక్కొక్కరు ఇప్పటి వరకు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేసి సంపాదించేసుకొని చాలా మంది జనాల్ని మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళ ప్రాణాలు పోవటానికి కారకులైన వీళ్ళు క్షమించండి మేము ఇకపై చెయ్యమని రియలైజ్ అవుతూ వీడియోలు చేస్తున్నారు. ఏమంటారు?
అంటే నేను మిమ్మల్ని చంపేస్తాను, మిమ్మల్ని చంపేసి నన్ను క్షమించండి, నేను ఆమెను చంపేశాను, తెలియక చేస్తాను, చదువుకోలేదు కాబట్టి మిమ్మల్ని చంపి ఈమెను చంపేస్తాను నేను, కాబట్టి నన్ను రిలీజ్ చేశాను కదా ఆయన ఎప్పీల్ అదే కదా, అంటే నేను చంపేశాను, నన్ను రిలీజ్ చేసేయండి, నన్ను అరెస్ట్ చేయకండి అని చెప్పేసి ఆయన ఎప్పీలు పెట్టుకున్నాడు.
క్షమించారంటారా?
అని బాధగా పెడితే క్షమించేస్తుందండి. భారత రాజ్యాంగంలోని ఇండియన్ ఐపీసీలో కానీ ఇప్పుడు కొత్త బిఎన్ఎస్లో కానీ ఎటువంటి ఎగ్జామ్షన్స్ ఉండవండి. ఎందుకంటే వీళ్ళు సమాజాన్ని పాడు చేశారు, ముఖ్యంగా ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారు. ఆ విధంగా అక్రమ సంపాదన సంపాదించి ఇప్పుడు దాన్ని సక్రమ మార్గంలో పెట్టేసుకొని ఈ రోజు నేనేం తప్పు చేయలేదని చెప్పి తప్పించుకోవడానికి నాటకాలు ఆడితే చల్లవండి. ఎందుకంటే ఆల్రెడీ డా సమాజాన్ని డ్యామేజ్ చేస్తారు, కంట్రీ తాలూకు పరువు తీస్తారు, యాక్ట్ తాలూకా విలువలు తీసేశారు, యాక్ట్నే వైలేట్ చేస్తారు, ఇంతమంది పోలీస్ ఆఫీసర్ని మభ్య పెట్టారు, చట్టాన్ని మభ్య పెట్టారు, ఈ విధంగా సమాజాన్ని కూడా మభ్య పెట్టారు. ఇటువంటి వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. వాళ్ళు ఏ ర్యాంక్లో ఉన్నా కూడా వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే దీనికి సంబంధించి బిఎన్ఎస్లోనే నూట పదకొండు రెండు సెక్షన్, అలాగే నూట పన్నెండు ఒకటి సెక్షన్ క్లియర్గా చెప్తుంది. బెట్టింగ్ యాప్లు కానీ చేసి ప్రజల ప్రాణాలతో కానీ ఆటలాడినట్టయితే ఏ రేంజ్లో ఉన్నా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి అప్ టు సెవెన్ ఇయర్స్ వరకు.
సెవెన్ ఇయర్స్ వరకు జైలు విధించ జైలు విధించవచ్చు, ఫైన్ కూడా వేయచ్చు, రెండు కూడా వేయచ్చు. అలాగే దీనికి సంబంధించి నార్కోటిక్ డ్రగ్స్ అని ఒకటి ఉంటుంది, ఎన్డిపిఎస్ అని, narcotic and psychotic substances act ఒకటి ఉంది. ఆ యాక్ట్ ప్రకారం కూడా వీళ్ళు ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎప్పుడైతే ఇందులో దిగారో ఆల్కహాల్కి అలవాటు పడతారు. ఎప్పుడైతే డబ్బులు లాస్ అయిపోయారో, అన్ని విధాలుగా లాస్ అయిపోయినారో, లగ్జరీ లైఫ్ పోయిందో వీళ్ళ కోసం చేస్తారు.
లగ్జరీ లైఫ్ వస్తుంది.
వాళ్ళు అప్పుల పాలు అయిపోతారు. వాళ్ళు ఏం చేయాలి, ఆ టైంలోనే బాధ కొలది మందు తాగుతారు. మందు తాగడం వల్ల ప్రాణాలకి హాని కలుగుతాయి. ఆ లివర్ పోతుంది, కిడ్నీలు పోతాయి, అయి అయిపోతుంది, ఇవన్నీ పోతాయి. ఆ విధంగా ఆ యాక్ట్ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. ఆ యాక్ట్ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది ఇక్కడ. అలాగే ఈడీ అండర్ చేసుకోలేదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో ఇన్వాల్వ్ అవ్వాలి. ఇది మనీ లాండరింగ్ కేసు. ఇది మనీ లాండరింగ్ కేసు ఉంది రెండు వేల రెండులోనే మన మనీ లాండరింగ్ యాక్ట్ ఉంది.
ఆల్రెడీ దీనిపైన అడుగుతున్నారు.
మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారం వీళ్ళు డబ్బులు ఏంటంటే ఒక డబ్బులు బ్లాక్ మనీని తీసుకెళ్ళి వైట్ మనీగా కన్వర్ట్ చేస్తున్నారు లీగలైజ్డ్గా. దానికి వీళ్ళు సహకరిస్తున్నారు. అంటే ఇది ఒక గ్యాంగ్, వీళ్ళు ఒక్కటే బయటకు వచ్చిన పేర్లు ఒకటే కాదు మనం, లేకపోతే ఇది ఒక number of teams, number of persons ఉంటారు. ఇది ఒక టీము. ఇటువంటి వ్యక్తుల వల్ల టోటల్ కంట్రీ తాలూకు ఇన్ఫ్లుయెన్స్ పోతుంది, కంట్రీ లాస్ అయిపోతుంది. అలాగే సమాజంలో ఉన్న వ్యక్తులపైన తీవ్రమైన ప్రభావం పడుతుంది. కావున ఇటువంటి వ్యక్తులందరినీ కూడా I BNS act నూట పదకొండు రెండు ప్రకారంగా, అలాగే నూట పన్నెండు ఒకటి ప్రకారంగా అరెస్ట్ చేయాలి. అలాగే ఇందులో IT act కూడా పెట్టవచ్చు. IT act లోని సెక్షన్ సిక్స్టీ సిక్స్ సి, అలాగే సెక్షన్ సిక్స్టీ సిక్స్ బి ఇవి పెట్టచ్చు. దీంతో పాటు గేమింగ్ యాక్ట్ అని ఉంటుంది. గేమింగ్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో పెట్టారు. దాంట్లోని సెక్షన్ త్రీ పెట్టవచ్చు, సెక్షన్ త్రీ ఫోర్ పెట్టవచ్చు. ఈ అన్ని సెక్షన్ ప్రకారంగా వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. నార్కోటిక్ డ్రగ్స్ పెట్టొచ్చు, ఎన్డిపిఎస్ కింద పెట్టొచ్చు, యాక్ట్ కింద పెట్టొచ్చు, గేమింగ్ యాక్ట్ కింద పెట్టొచ్చు, gaming act section three four కింద పెట్టొచ్చు, I information technology act ప్రకారంగా సెక్షన్ సిక్స్టీ సిక్స్ సి పెట్టొచ్చు, సెక్షన్ సిక్స్టీ సిక్స్ డి పెట్టొచ్చు. అట్లాగే కాన్స్టిట్యూషన్లో ఉన్న ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళు వైలేట్ చేశారు. ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి నైన్టీన్ టు ట్వంటీ టూ వరకు. ఈ యాక్ట్లన్నీ కూడా వీళ్ళు వైలేట్ చేశారు. అంటే మొత్తం టోటల్ చట్టాన్ని వ్యతిరేకించి సమాజాన్ని మభ్యపెట్టి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేయాలి. నాన్ బెయిలబుల్ ఇవ్వాలి. ఈ బెయిలబుల్ సెక్షన్ పెట్టారు, ఏ కానీ దాన్ని నాన్ బెయిలబుల్ పెట్టాలి. అలా పెట్టినట్టయితేనే ఇటువంటి కంట్రోల్ చేయడానికి అవుతుంది. ఎప్పుడైతే కంట్రోల్ చేస్తారో అప్పుడే ఈ రాష్ట్ర అభివృద్ధి ముందుకెళ్తుంది. అట్లాగే అందరూ కూడా సక్రమంగా పనిచేయాలనే దృష్టి వస్తుంది. లేని పక్షులు ఇవన్నీ ఎంటర్టైన్మెంట్ యాక్సెప్ట్ చేశారు అనుకోండి, చేస్తే ఎందుకంత కష్టపడ్డాం, ఇలాగ వెళ్తే కోట్ల రూపాయలు వస్తున్నాయి, ఏ అరవై లక్షలు డెబ్బై లక్షల రూపాయలు కార్లు కొనుక్కుంటున్నారు, మూడు కోట్లు నాలుగు కోట్ల బిల్డింగ్లు కట్టేస్తున్నారు.
బిల్డింగ్స్,
ఇలా కట్టే ఈజీ వే కదా.
ఫారెన్ ట్రిప్స్.
ఆ ఫారిన్ ట్రిప్స్ రోజుకొక దేశం వెళ్ళి వచ్చేస్తున్నారు. రోజుకొక దేశం. మన పక్క ఊరు వెళ్ళాలంటే మనం ఆలోచిస్తాం ఆయన ఎంత ఖర్చు అవుతుందని. అలాంటిది ఇతర దేశాలు వెళ్ళి వచ్చేస్తున్నారు, వారానికి ఒక దేశం వెళ్ళిపోతున్నారు. ఆ విధంగా ప్రజల డబ్బుతోటి ప్రజలను మోసం చేసి ప్రజల డబ్బుతోటి వీళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి ఇక్కడ ఉన్న సీక్రెట్స్ కూడా అసలు ఇతర దేశాల్లో వీళ్ళు అమ్ముకుంటున్నారు. చెప్పకూడదు కానీ ఎందుకు చెప్పమంటారా? ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీళ్ళు వెళ్తారు, అక్కడికి వెళ్తారు, ఏదో దేశంలో ట్రై చేస్తారు, వాళ్ళు ఎక్కడ ఇక్కడ సమాచారం కోరుకుంటారు, వాళ్ళు వచ్చి ఇక్కడికి రాలేరు. అని ఇలాంటి వ్యక్తుల్ని వాళ్ళకి అంటే వాళ్ళకి అక్కడ షెల్టర్ ఇస్తారు. షెల్టర్ ఇచ్చి ఇక్కడ తాలూకు సీక్రెట్స్ అన్ని వాళ్ళ దగ్గర వాళ్ళు తీసుకుంటారు. మళ్ళీ బ్లాక్మెయిల్ చేయడానికి సిద్ధంగా ఉంటారు ఇతర దేశాలు కూడా. ఆ విధంగా వీళ్ళు ఉపయోగపడుతూ సమాజానికి ఆ విధంగా ఉపయోగపడుతున్నారు ఇతర దేశాలకి, మనకు కాదు. మన తాలూకా వ్యక్తుల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. కావున వీళ్ళందరిపైన కూడా బిఎన్ఎస్ నూట పదకొండు రెండు, బిఎన్ఎస్ నూట పన్నెండు ఒకటి, అలాగే information technology sixty six C పెట్టాలి, సిక్స్టీ సిక్స్ డి పెట్టాలి, అలాగే అవసరమైతే six section sixty six information technology seventy కూడా పెట్టాలి. సెవెంటీ పెట్టినట్టయితేనే ఇది కరెక్ట్ సెక్షన్ పడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న సమాచారాన్ని ఇతర దేశాలకు అమ్ముతున్నారు వాళ్ళు ఎలక్ట్రానిక్ సిస్టమ్ ద్వారా. అలాగే గేమింగ్ యాక్ట్లోని section three and four gaming act ఇది పెట్టాలి, సబ్స్టాన్సెస్ యాక్ట్ ఎన్డిపిఎస్ ఇది పెట్టాలి. కాన్స్టిట్యూషన్లో రైట్ని ఏదైతే వైలేట్ చేశారు కాబట్టి దానిపైన ఫోర్ ట్వంటీ కూడా పెట్టవచ్చు. అంటే పాతది ఇది ఫోర్ ట్వంటీ, ఇప్పుడు సెక్షన్ మారింది, కొత్త సెక్షన్ దాని ప్రకారంగా పెట్టాలి. ఆ విధంగా వెళ్ళినట్టయితేనే మనం ఈ బెట్టింగ్ యాప్ను ఆపగలుగుతాం. ఇందులోని పోలీస్ ఆఫీసర్స్ అందరూ ఇన్వాల్వ్ అయినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. వాళ్ళకి మీ మా న్యాయవాదిగా నేనైతే ఏ విధంగా సపోర్ట్ కావాలన్నా కూడా వాళ్ళకి ఇవ్వడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్దాం. సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా న్యాయవాది పాత్ర ఎంతవరకు ఉందో మేము అందరూ కూడా సహకరిస్తాం.
Thank you.
Thank you.